ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా పలు చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో 25 లోక్సభ నియోజకవర్గాలతో పాటుగా 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది. ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే పలు చోట్ల పోలింగ్ సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ కార్యకర్తలు ఘర్షణలకు దిగడంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్, నిన్న ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సందర్భంగా పలు చోట్ల ఘర్షణాత్మక వాతావరణం అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో ఒక సినీ ఫక్కీలో నిన్న జరిగినటువంటి గొడవలు చూసినట్లయితే ఎలక్షన్ కమిషన్, పోలీస్ అధికారులు ఏమాత్రం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోలేదనేటువంటి ఒక విమర్శ కూడా వినిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి రమేష్, నిన్న మొత్తంగా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఒక్కసారిగా పల్నాడు వైపు తిరిగి చూసినటువంటి సందర్భాన్ని గమనించాం. ఎందుకంటే అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అంతలా కనిపించాయి. అంటే ఒక్కసారిగా ఇరు వర్గాల వాళ్ళు రాళ్లను విసురుకోవడం కావచ్చు, కర్రలతో కొట్టుకోవడం కావచ్చు, అంతకు మించి కూడా గొడవలు జరిగాయని నిన్న మన Raj news వేదికగా కూడా ఎప్పటికప్పుడు లైవ్ ప్రసారం చేసేలా అసలు మొత్తంగా నిన్న జరిగినటువంటి ఆ గొడవలకు సంబంధించి, ఘర్షణలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రమేష్?
ఎస్ విజయ్, ఏదైతే మీరు చెప్పినట్లుగానే నిన్న జరిగినటువంటి ఘటన పలు చోట్ల ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనపడింది. మొత్తం పల్నాడు ప్రాంతంలో మాచర్ల నియోజకవర్గం, అదేవిధంగా దాచేపల్లి, నరసరావుపేటకు సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనపడింది. ఉద్రిక్తత మధ్య ఎన్నికలు కొనసాగినటువంటి నేపథ్యంలో అటు ఎన్నికల కమిషన్ ఎప్పటికప్పుడు కూడా ఎన్నికల అధికారులు, అటు పోలీస్ యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు కూడా సీసీ కెమెరాల ద్వారా కూడా ఫుటేజ్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ కూడా ఎలక్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే నిన్న దాచేపల్లిలో బాంబు పేలుడు వ్యవహారంగానే అటు మాచర్లో ఘర్షణ వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో కొన్ని బూతులు పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. దాదాపు గంటన్నర పాటు బూతులు ఆగినటువంటి నేపథ్యంలో ఎన్నికల అధికారులకు ఎప్పటికప్పుడు ఆయా పార్టీలకు సంబంధించినటువంటి లీగల్ సెల్ ఎప్పటికప్పుడు కూడా ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడింది. ఫిర్యాదులు మేరకు కూడా ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం పోలీసుని అలర్ట్ చేయటం, అదేవిధంగా ఎన్నికల సంబంధించినటువంటి రిటర్నింగ్ అధికారులు కూడా అలర్ట్ చేస్తూ కూడా ముందుకు సాగినటువంటి పరిస్థితి కనపడింది. నిన్న సాయంత్రం నరసరావుపేటలో